నెల్లూరు జిల్లా వింజమూరు ప్రజా పరిషత్ కార్యాలయంలో క్లీన్ అండ్ గ్రీన్ అనే అంశంపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వయం సహాయక సంఘం గ్రూపుల మహిళలు, పంచాయతీ కార్యదర్శులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. MPDO శ్రీనివాసులు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించాలని అన్నారు. ప్లాస్టిక్ నిర్మూలనపై ప్రతి ఒక్క మహిళ గ్రామాల్లో అవగాహన కల్పించాలని సూచించారు.
ఫాలో అయితే సరిపోద్దా అనుకుంటే కుదరదు కదా. మనం ఎందుకు ఉండకూడదు? మనం నీళ్ళని తోడేస్తున్నాం, భూమిలో నుంచి తరాల వారికి ఏమి దొరకనటువంటి పరిస్థితిని మనమే కలగజేసుకుంటున్నాం. అన్న వాళ్ళు మాత్రమే, లేకుంటే అక్కడేమో చెత్త బుట్టలు ఉపయోగిస్తున్నారంటే ఉపయోగిస్తున్నా ఉపయోగించండి అని మీకు చెప్పడం. ఫాలో అయితే సరిపోద్దా అనుకుంటే కుదరదు కదా. మనం ఎందుకు ఉండకూడదు? మనం ఎందుకు ఉపయోగపడుతుంది? మామూలు పేడ పెడితే అది ఎందుకు ఉపయోగపడుతుందో అది తరాల వారికి ఏమి దొరకనటువంటి పరిస్థితిని మనమే కలగజేసుకుంటున్నాం. డేంజరస్ వేస్ట్ అనేది అపాయకరమైనటువంటి చెత్త హాస్పిటల్ వేస్ట్. పరిశుభ్రత మనందరి యొక్క బాధ్యత అనే ప్రధానమైనటువంటి నిదానంతో గ్రామాలను క్లీన్ అండ్ గ్రీన్ గ్రామాలుగా మార్చాలనే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ఈరోజు మనం సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో ఐదవ అంశమైనటువంటి క్లీన్ అండ్ గ్రీన్కి సంబంధించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా ఈరోజు మండల పరిషత్ వింజమూరు కార్యాలయంలో శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. గ్రామాలలో పరిశుభ్రంగా ఉంచాలి అంటే అందులో ప్రజలు అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఇందుకోసం ప్రజలందరికీ అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ అవగాహనకు సంబంధించి మనకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యుల ద్వారా అయితే ముఖ్యంగా ఆ ఇళ్లలో ఎక్కువ మంది మహిళలే ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలలో పాల్గొంటారు కాబట్టి ముందుకు వాళ్ళకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు వింజమూరు మండలంలోని ఇరవై నాలుగు వివోల నుంచి ప్రతి వివో నుంచి ఇద్దరు సభ్యులని ఈరోజు ఈ యొక్క ట్రైనింగ్కి పిలవడం జరిగింది. తర్వాత వీళ్ళిద్దరూ వాళ్ళ యొక్క సమాఖ్య సమావేశాలలోను అలాగే గ్రూపు సమావేశాలను ఈ పరిశుభ్రత ఆవశ్యకత గురించి గ్రామ పంచాయతీలను పరిశుభ్రమైనటువంటి గ్రామ పంచాయతీలుగా మార్చాలనేటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వారి యొక్క ఆదేశాలను స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పేరుతోటి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి అంశాల మీద ఈరోజు గ్రూప్ సభ్యులందరికీ అవగాహన కల్పించడం కోసం ఈ శిక్షణ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యుల వారు ఈ యొక్క శానిటేషన్ కార్యక్రమాల మీద మాకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఆదేశాల మేరకు మనకు మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలలో భాగస్వాములు అవ్వాలనేది వారి యొక్క సూచన ప్రకారము మేము ఈ యొక్క చర్యలన్నింటినీ చేపడుతున్నాం. కాబట్టి.